ఈ మధ్య ఒక చిన్న పిల్లని నా దగ్గరికి తీసుకొచ్చారండి ఒక కపుల్. ఆ చంటిది చాలా ఓవర్ యాక్టివ్, నా చుట్టూ తిరిగేస్తుంది, నా టేబుల్ మీద సామాన్లన్నీ ఓ హడావిడి చేసేసింది. దాన్ని మెల్లగా పట్టుకుని ఒక చోట కూర్చోబెట్టి మన ఇద్దరం మాట్లాడుకుందామా అన్నాను. అలాగే అంతే అని, నువ్వు డాక్టర్ ఎలా అయ్యావు అంది. అంటే నేనేముంది, నన్ను దేవుడు పుట్టించాడు, ఆ తర్వాత నేను చదువుకుని డాక్టర్ని అయ్యాను అన్నాను. ఇంతలోపల వాళ్ళ అమ్మ వైపు తిరిగింది, నువ్వు అమ్మ నువ్వు అంది. నన్ను దేవుడే పుట్టించాడు అంది. వాళ్ళ నాన్న వైపు తిరిగింది, ఆయన సైన్స్ మాస్టర్, ఆయన ఒప్పుకోరు కదా. ఆహా, నన్ను దేవుడేం పుట్టించలేదు, మనం అంతా కోతుల నుంచి కొండముచ్చుల నుంచి అలా మనం పుట్టాం అంతే తప్ప మనమేం దేవుడు పుట్టించలేదు, నన్ను కూడా దేవుడు పుట్టించలేదు, నేను కోతులు కొండముచ్చులు వాటి నుంచి పుట్టిన వాళ్ళమే అన్నాడు. వెంటనే వాళ్ళ అమ్మ, అవునమ్మా డాక్టర్ గారిని నన్ను మాత్రం దేవుడే పుట్టించాడు, మీ నాన్నని మీ బాబాయిని మీ నానమ్మని వీళ్ళందరూ మాత్రం కోతుల నుంచే పుట్టారు, చూస్తే తెలిసిపోదు కోతుల నుంచే పుట్టారు అది. <laughs>